Hello friends, welcome to my channel. Today మనం కాకతీయులకు సంబంధించిన పురావస్తు ఆధారాలు అంటే వాళ్ళకు సంబంధించిన శాసనాల గురించి తెలుసుకుందాం. శాసనాలు వేయించింది ఎవరు, వాటి ప్రత్యే వాటి ప్రత్యేకత ఏంటి, అవి ఏ కాలంలో వేయించబడినవి అనే కంప్లీట్ డీటెయిల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ వీడియోలో మనం కాకతీయులకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ని గురించి చూసాము. ఇది సెకండ్ వీడియో. ఒకవేళ ఫస్ట్ వీడియో కనుక చూడనట్లయితే మన ఛానల్లో ఫస్ట్ వీడియో ఉంటుంది, చూడండి. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ శాసనం ఒకటో శాసనం మాగల్లు శాసనం. ఇది క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై ఆరులో వేయించబడింది. ఈ శాసనాన్ని వేయించింది చాలు తూర్పు చాళుక్య రాజు దానర్ణవుడు వేయించాడు. ఈ శాసనం యొక్క ప్రాముఖ్యత, మొదటిసారిగా కాకతీయుల గురించి ప్రస్తావించిన శాసనం మాగల్లు శాసనం. మాగల్లు శాసనం ప్రకారం కాకతీయుల మూలపురుషుడు కాకతీయ గుండన. ఈ శాసనం కాకతీయులు సామంతవిట్ట వంశానికి చెందినవారు అని తెలుపుతుంది. కాకతీయులు సామంతవిట్ట వంశానికి చెందినవారని మాగల్లు శాసనం తెలుపుతుంది. అలాగే నెక్స్ట్ హనుమకొండ శాసనం. ఇది క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడులో వేయించబడింది. దీనిని వేయించినది రుద్రమదేవి మంత్రి అచితేంద్రుడు. అచితేంద్రుడు హనుమకొండ శాసనాన్ని పదకొండు వందల అరవై మూడులో వేయించాడు. ఈ శాసనం ప్రకారం రుద్ర రుద్రదేవుడు ఈ హనుమకొండ శాసనం ప్రకారం రుద్రదేవుడు క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిది నుండి పదకొండు వందల అరవై రెండు మధ్య సామంతరాజుగా ఉండి క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడు నుంచి పదకొండు వందల తొంభై ఐదు వరకు స్వతంత్ర రాజుగా పరిపాలన కొనసాగించాడని ఈ హనుమకొండ శాసనం ప్రకారం తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ శాసనం ద్రాక్షారామం శాసనం. ఇది పదకొండు వందల యాభై ఎనిమిదిలో వేయించబడింది. దీనిని రెండవ ప్రోలరాజు మంత్రి ఇనంగల బ్రహ్మిరెడ్డి వేయించాడు. ద్రాక్షారామం శాసనాన్ని వేయించింది ఇనంగల బ్రహ్మిరెడ్డి. ఈ శాసనం ప్రకారం రెండో ప్రోలరాజు తర్వాత అతని కుమారుడైన రుద్రదేవుడు రాజ్యానికి వచ్చాడని తెలియజేస్తుంది. నెక్స్ట్ నాలుగో శాసనం బయ్యారం శాసనం. ఇది గణపతి దేవుని సోదరి మైలాంబ పన్నెండు వందల పంతొమ్మిదిలో వేయించింది. ఈ బయ్యారం శాసనం ప్రకారం కాకతీయుల వంశవృక్షం గురించి తెలుపుతుంది. ఈ శాసనం కాకతీయుల వంశవృక్షం గురించి తెలుపుతుంది. అలాగే ఈ శాసనం ఈ శాసనం ప్రకారం కాకతీయుల మూల పురుషుడు దుర్జయ వంశానికి చెందిన వెన్న భూపతి.
ఇక్కడ బయ్యారం శాసనం ప్రకారమేమో కాకతీయుల మూల పురుషుడు దుర్జయ వంశానికి చెందిన వెన్నభూపతి అయితే, అదే మాగల్లు శాసనం ప్రకారం అయితే కాకతీయుల మూల పురుషుడు కాకతీయ గుండన. ఈ టూ చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ అవుతాయి. సో మాగల్లు శాసనమేమో కాకతీయ గుండన, బయ్యారం శాసనం వెన్నభూపతి. నెక్స్ట్ శాసనం మేటుపల్లి అభయ శాసనం. దీనినే దేశీయ కొండాపురం శాసనం అని కూడా అంటారు. దీనిని గణపతి దేవుడు పన్నెండు వందల నలభై నాలుగులో వేయించారు. దీని ప్రకారం ఈ మోటుపల్లి అభయ శాసనం ప్రకారం విదేశీ వర్తకులకు విధించే సుంకాల వివరాలు, అలాగే వ్యాపారులకు కల్పించే రక్షణ గురించి ఈ మోటుపల్లి మేటుపల్లి అభయ శాసనం తెలుపుతుంది. దీనినే దేశీయ కొండాపురం శాసనం అని కూడా అంటాం. అలాగే చందుపట్ల శాసనం, ఇది క్రీస్తు శకం పన్నెండు వందల ఎనభై తొమ్మిదిలో వేయించబడింది. ఈ చందుపట్ల శాసనాన్ని వేయించింది రుద్రమదేవి బంటు అయిన పువ్వుల పువ్వుల ముమ్మడి వేయించాడు. ఈ శాసనం రుద్రమదేవి మరణం గురించి తెలుపుతుంది. అలాగే నెక్స్ట్ త్రిపురాంతక శాసనం క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై ఒకటిలో వేయించబడింది. ఈ శాసనం వేయించినది అంబదేవుడు. అంబదేవుని విజయాలను తెలుపుతుంది. ఈ త్రిపురాంతక శాసనం అనేది అంబదేవుని విజయాలకు విజయాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుపుతుంది. అలాగే నెక్స్ట్ ఎయిత్ ఎనిమిదవ శాసనం సకలవీడు శాసనం. ఈ సకలవీడు శాసనాన్ని రెండో ప్రతాపరుద్రుడు క్రీస్తు శకం పదమూడు వందల పదిహేడులో వేయించాడు. ఈ సకలవీడు శాసనం ప్రకారం కాకతీయులలో చివరివాడు. సకలవీడు శాసనం వేయించింది రెండవ ప్రతాపరుద్రుడు. ఈ రెండవ ప్రతాపరుద్రుడు కాకతీయులలో చివరివాడు. అలాగే పాండ్యుల మీద విజయానికి సూచికగా రాజు ఆదేశం ప్రకారం దేవరి నాయకుడు ఎరువ భూమిలోని సకలవీడు గ్రామాన్ని కావేరి రంగనాథ స్వామికి దానం చేశాడు అని ఈ శాసనం తెలుపుతుంది. నెక్స్ట్ తొమ్మిదవ శాసనం కొలనుపల్లి శాసనం. ఈ శాసనాన్ని కూడా రెండో ప్రతాపరుద్రుడే వేయించాడు. ఈ శాసనం పం పదమూడు వందల ఇరవై ఒకటిలో వేయించబడింది. చెన్నకేశవ స్వామికి నరసింహస్వామి ఆలయాన్ని దానాలు చేసినట్లు ఈ శాసనం తెలుపుతుంది. చెన్నకేశవ స్వామికి నరసింహస్వామి ఆలయాన్ని దానం చేసినట్లు ఈ కొలనుపల్లి శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ టెన్త్ పదవ శాసనం మల్కాపురం శాసనం. ఇది రుద్రమదేవి వేయించింది. ఈ మల్కా ఈ మల్కాపురం శాసనాన్ని పన్నెండు వందల అరవై ఒకటిలో రుద్రమదేవి వేయించింది. ఈ శాసనం ప్రకారం విశ్వేశ్వర విశ్వేశ్వర శివాచార్యుల పుణ్యకార్యాల గురించి, నాటి సంగీత నాట్యం గురించి తెలుపుతుంది.
విశ్వేశ్వర శివాచార్యుల పుణ్యకార్యాల గురించి, అలాగే ఆనాటి సంగీతం, నాట్యం గురించి ఈ మల్కాపురం శాసనం అనేది తెలుపుతుంది. ఇది ఫ్రెండ్స్ టుడే కాకతీయులకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ శాసనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కాకతీయులకు సంబంధించిన ఇంకొన్ని ఇంపార్టెంట్
సాహిత్య రచనల గురించి తెలుసుకుందాం.
Thank you for watching.